చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల రైతులకు ఏనుగులు, అడవి పందులతోనే కాక ఇప్పుడు ప్రకృతి కూడా వారికి పరీక్షలు పెడుతుందా అంటే అవుననే అంటున్నారు పులిచెర్ల మండలం కొత్తపేట పరిసర ప్రాంతాల్లోని రైతులు. ఈరోజు ఉదయం కొత్తపేట నుండి భీమవరం ఘాటు మీదుగా తిరుపతికి వెళ్లే మార్గంలో ఉన్న కావేటిగారిపల్లి పరిసర ప్రాంతాల్లో రహదారి పక్కగా ఉన్న మామిడి తోటల్లోకి కంపలుగా వేసి ఉన్న ముళ్ళ చెట్లు మంటలు అంటుకొని తోటల్లోకి మంటలు ఎగపాకి మామిడి చెట్లు, కొన్ని టెంకాయ చెట్లు కుమిలిపోయినట్లు స్థానిక రైతులు వాపోతున్నారు. దీంతో చిన్నపాటివారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులు అప్రమత్తమయ్యి వెంటనే తేరుకుని ఆ మంటలు అంటుకున్న ప్రాంతాన్ని చేరుకుని అవి అలా కొత్తపేట వరకు ఎగబాకకుండా ఆపివేసినట్లు వారు పేర్కొన్నారు. లేదంటే మరిన్ని మామిడి చెట్లు, ఇతరత పంట పొలాల్లో ఉండే చెట్లు కుమిలిపోయి పంటకు పని రాకుండా పోయి ఉండేవని వారు ఆందోళన చెందుతున్నారు. ఇంతకాలం ఏనుగులు, అడవి పందులతోనే తీవ్ర కష్ట నష్టాల పాలవుతున్న రైతులకు ఇప్పుడు ఎండ తీవ్రత కూడా పరీక్ష పెడుతుందని వారు వాపోతున్నారు.
ఇక్కడ భీమవరము కల్లూరు రోడ్డు ఉంది కదా, ఆ రోడ్లో ఇటు చిన్నపాటి వారిపల్లికి తిరిగే దావలోనే రైట్ సైడ్ లో
మామిడి తోటకు అది
ఐదు మామిడి చెట్లు, టెంకాయ చెట్లు శుద్ధంగా దహనం అయిపోయినాయి.
అంటే ఎవరిని తగిలి పెట్టేసి ఉంటారా, ఎట్లున్నది?
అది ఎట్లా ఎవరన్నా తాగుతా బీడి తాగుతా ఉండే పోయినా ఏమనే సంగతి తెలియదు మాకు. కాలిపోయినాక మళ్ళీ పొగ చూసి ఊర్లో నుంచి పరిగెత్తి వచ్చి నీళ్లు పోసి ఆరిపినాం.
ఆహా, టెంకాయ చెట్లు కూడా అంటుకున్నాయా? కాలిపోయినాయి.
నాలుగు పట్టలు కూడా వంగిపోయినాయినా. ఇలా అందరూ ఉన్నాం, ఊర్లో వాళ్ళందరూ ఉన్నాంలే.
ఆ గ్రామస్తులంతా వచ్చి ఆర్పినారు. లేదంటే ఇంకా పంట నష్టం ఎక్కువ జరిగి ఉండేది, చెట్టు గెట్లు కాలిపోయి.
కొత్తపేట బస్ స్టాండ్ వరకు కూర్చుంటుంది.
మంట అలాగే కంటిన్యూ అయి ఉంటే.
కంటిన్యూ అయి ఉంటుంది.